పచ్చి మామిడికాయలతోటి తీయటి బెల్లం పచ్చడి పెట్టి చూపిస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది. దోశలోకి, రోటీలోకి, బ్రెడ్లోకి చాలా బాగుంటుంది. జామ్లా కూడా యూస్ చేసుకోవచ్చు. దీనికోసం ఈ మామిడికాయలన్నీ వాటర్లో ఒకసారి కడిగేసుకొని పక్కకు తీసుకుందాం. పొడి క్లాత్ మీద వీటిల్ని తడి ఏమీ లేకుండా తుడిచేసుకుందాం. స్టోర్ ఉండాలి కాబట్టి పచ్చడి తడి లేకుండా తుడిచి పక్కన పెట్టుకుందాం. వీటిల్ని పీలర్ తీసుకొని పై తొక్కంతా తీసేసుకొని తురుము పట్టేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇది పీచుకాయ అండి. తురుములా అయితే రాలేదు, ఇలా లిక్విడ్లా అయిపోయింది. కాబట్టి కొంచెం స్వీట్గా ఉంది కాబట్టి కాయ నేను బెల్లం అరకప్పు యూజ్ చేస్తున్నాను. అదే తురుముగా వచ్చి కాయ పులుపుగా ఉంటే మీరు ముప్పావు కప్పు బెల్లం యూజ్ చేసుకోవచ్చు. ఈ బెల్లం అంతా కలిపేసుకొని ఒక పావు గంట దీన్ని మూత పెట్టి పక్కన ఉంచేద్దాం. బెల్లం అంతా దీనికి పట్టి కరగాలి కొంచెం. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, కొంచెం కరిగిపోయింది కదా బెల్లం. ఇప్పుడు దీన్ని కడాయి కొంచెం వేడయ్యాక ఈ తురుమంతా దీనిలో వేసేసుకొని ఈ బెల్లం మొత్తం కరగనిద్దాం సిమ్లో పెట్టి. తీయగా పుల్లంగా చాలా బాగుంటుంది పచ్చడి. దీనికోసం పక్కన ఒక అర స్పూను జీలకర్ర తీసుకొని కొంచెం వేడయ్యాక పౌడర్ కొట్టేసుకుందాం. చూడండి, బెల్లం అంతా కరిగిపోయి కొంచెం దగ్గర పడిపోయింది కదా. దీన్ని ఇప్పుడు చెక్ చేస్తున్నాను. లైట్గా తీగ అనిపించాలి. ఓకే, లైట్గా తీగ పాకంలా వచ్చేసింది కదా. ఇప్పుడు సాల్టు, కారం, మనం వేపి పెట్టుకున్న జీలకర్ర పొడి వేసేసుకొని కలిపేసుకుందాం. తీయ తీయంగా, పుల్ల పుల్లంగా, కారంగా చాలా బాగుంటుంది ఈ పచ్చడి. జామ్లా అయినా బ్రెడ్ మీద, చెప్తున్నా కదా, చపాతీ మీద వేసి ఇచ్చినా కూడా, దోశలోకైనా కూడా చాలా బాగుంటుంది. కట్టా మీఠా జామ్ అంటారు చూడండి, ఆ టేస్ట్లో ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి, దగ్గర పడిపోయింది. ఇలా వచ్చినాక తీసేసుకొని బౌల్లో స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. మీరు తినాలనుకున్నప్పుడు పోపు పెట్టుకునైనా సర్వ్ చేసుకోవచ్చు. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.